శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ప్రేయర్ the new ఎరా అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఇది మొదట్లో ఇంగ్లీష్లో ఉంటుందండి. అర్థం కాకపోయినా చక్కగా విందాము మనము. అర్థమైతే మరీ మంచిది, అర్థం కాకపోయినా కూడా చక్కగా విందామండి. Where the knowledge is replaced by wisdom, where the words are replaced by experience, where becoming is culminated in being, where music, not meaning, is the important of language, where eternity replaced monotony, where changes is replaced by freshness, where tradition is a glacier dancing in the ebb and tide of the ocean of intuition, where the solar arc of my existence is around, not above and below, to the pole of this physical earth, to that one vertex of the column, to that mount Meru lead us, O Indra. ఇది న్యూ ఎరా ప్రేయర్ అండి. ఆ తర్వాత ప్రిసెప్ట్స్ అని ఇస్తూ ఉన్నారు మనకి. ప్రిసెప్ట్స్ అంటే మనము మహావాక్యములు అని అనుకుందాం. ఈ వాక్యాలండి ఇంగ్లీష్లో తెలుగులో రెండిట్లో ఇచ్చారు మనకి పున్నయ్య శాస్త్రి గారు. మనము ఒక చక్కగా ఒక అందమైన అట్ట, ఆ అట్ట మీద చక్కగా స్కెచ్ పెన్నులతో ఈ వాక్యాల్ని రాసుకొని, అంటే మనము ఇంగ్లీష్లో బాగా అర్థం చేసుకోగలిగితే ఇంగ్లీష్లో, లేదా తెలుగులో బాగా అర్థం చేసుకోగలము అని అనుకుంటే తెలుగులో చక్కగా అందంగా స్కెచ్ పెన్నులతో ఈ వాక్యాల్ని ఒక అట్ట మీద రాసుకొని, ఒక చార్ట్ లాంటి దాని మీద రాసుకొని, ఇది మన ఇంట్లో ఎక్కడైనా చక్కగా మనం రోజు చూసేటువంటి ప్రదేశం, చక్కగా గోడకి మనం దేవుడి పటాలు పెట్టుకుంటాం కదండి, అట్లాంటి స్థలంలో చక్కగా ఈ రాసుకున్నటువంటి ఈ పటాన్ని మనం గనక పెట్టి రోజు ఆ వాక్యం మనం గనక చదువుకుంటూ ఉంటే తప్పకుండా మన జీవితంలో మార్పు జరుగుతుందండి.
రోజు ఆ వాక్యం చూస్తూ ఉండాలి, ఆ వాక్యాన్ని మననం చేసుకుంటూ ఉండాలి, వంట పట్టించుకుంటూ ఉండాలి. అట్లాంటి వాక్యాలండి. ఒక ఐదు వాక్యాలు ఇచ్చారు, ప్రిసెప్ట్స్ అంటారు వీటిల్ని. కనుక ఆ వాక్యాన్ని చెప్పుకుందాం మనం. అందులో మొదటి వాక్యము, don't remember what you have done, remember what you have to do. అంటే తెలుగులో చెప్పుకుందాం, నీవు చేసిన దానిని గుర్తుపెట్టుకొనకుము, చేయవలసిన దానిని గుర్తుంచుకొనుము. చేసినది అయిపోయింది, పాస్ట్ టెన్స్. కనుక చేసిన మంచి కానీ చెడు కానీ, నువ్వు ఫలానా వాడికి నేను సహాయం చేశాను, ఫలానా వాడికి సహాయం చేశాను, నేను ఎంత చేశాను వాడికి, చివరికి వాడు నాకు ఇట్లానా స్పందించేది, ఇలా బాధపడుతూ ఉంటాం మనం సహజంగా. కానీ అట్లా చేసింది గుర్తుపెట్టుకోవాకవయ్యా, అది పరమాత్మకి సమర్పణ చేశాము అని అనుకోవాలి మనం. కనుక అట్లానే ఏదో పిచ్చి పనో, ఏదో చెడు పనో, ఏదో తప్పు పనో చేశామనుకోండి, అది మనం తలుచుకొని దానివల్ల నేర్చుకోవాల్సినటువంటిది నేర్చుకోవటం సందేశం మంచిదే, బాగుంది. కానీ అదే మాటి మాటికి గుర్తు చేసుకుంటూ మనల్ని మనం బాధ పెట్టుకోవద్దు అంటున్నారు. నీవు చేసిన దానిని గుర్తు పెట్టుకొనకము, చేయవలసిన దానిని గుర్తుంచుకొనుము. చేసింది గుర్తుపెట్టుకోవద్దన్నారు, మరి దేన్ని గుర్తుంచుకోవాలంటే ఇంకా చేయవలసింది ఉంది. చక్కగా సాధనలో నువ్వు ముందుకు వెళ్ళవలసి ఉంది. భగవద్భక్తి మార్గంలో, దీనజన సేవ అనేటువంటి మార్గంలో నువ్వు ముందుకెళ్ళాలయ్యా. ఆ కార్యక్రమం ఇంకా చాలా ఉంది. కనుక ఆ పనులలో నేను ఎట్లా నిమగ్నం అవ్వగలను, చేయవలసిన దానిని గుర్తుంచుకొనుము. కనుక ఇక్కడ నా ఎక్స్ప్లెనేషన్ ఏది మీరు మనసులో పెట్టుకోవద్దండి, గుర్తుపెట్టుకోవద్దండి. ఈ వాక్యం ఒక్కటి గుర్తుపెట్టుకోండి చాలు. కనుక ఆ వాక్యం ఒక్కటి మళ్ళీ చెప్పుకుందామండి. నీవు చేసిన దానిని గుర్తు పెట్టుకొనకుము, గుర్తు పెట్టుకోవద్దు, చేయవలసిన దానిని గుర్తుంచుకొనుము. అదండి. ఇకపోతే రెండవ వాక్యం, service is realization of your want in others. అంటే మన ఆవశ్యకములను ఇతరులందు దర్శించుటే సేవ. మనకు ఆవశ్యకం, మనకి అవసరం అనుకోండి, అరే రే ఇది ఎదుటివాడికి కూడా అవసరం కదా, కనుక వాడి యందు దీనిని దర్శిద్దాము అని అనుకోవటం ఏదో అదే సేవటండి. అంటే మన ఆవశ్యకం. ఉదాహరణకి ఆకలైతే అన్నం తింటాం, ఆకలైతే నేను ఉండలేనండి, కళ్ళు తిరుగుతాయండి అని అంటాం కదండి మనం ఒక్కొక్కసారి. కనుక ఆకలైతే మనము భోజనాన్ని స్వీకరించాలి. మరి ఇతరులు ఇతరులకు కూడా ఉంటుందయ్యా ఆకలి, వాడికి కూడా భోజనము సమకూరాలి అనేటువంటిది మనం తెలుసుకొని వాడి ఆకలిని గ్రహించి, అరే నాలా నా ఆకలి లాంటిదే కదా ఇతని ఆకలి అని అతనికి సమయానికి గుర్తుంచుకొని మనం చేతనైనది ఆహారము అతనికి అందించగలగటం అనేటువంటిది ఇదొక ఉదాహరణ అండి. కనుక ఇక్కడ వాక్యం ఏంటండి, మహావాక్యం, మన ఆవశ్యకములను ఇతరులందు దర్శించుటే సేవ. ఇకపోతే మూడో వాక్యం అండి, love good, don't hate evil, embrace your higher nature, don't fight with your lower nature. దీనికి తెలుగు అర్థం చెప్పుకుందామండి. మంచిని ప్రేమించు, చెడుని ద్వేషించకు. నీ యొక్క ఉన్నత స్వభావమును ఆలింగనము గావించుకొనుము, నీలోని అధఃప్రకృతితో పోరాడకుము. అంటే మంచిని ప్రేమించవయ్యా, మంచిని ప్రేమించమన్నారు కాబట్టి చెడు ఉంటుంది, మంచి చెడు రెండు ఉంటాయి కదండి. కనుక మంచిని ప్రేమించు, అట్లని చెడుని ద్వేషించవాకు. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఇద్దరు ఎదురవుతారు మనకి, ఉదాహరణకు అనుకుందాం. కనుక మంచివాళ్ళంటే ఇష్టమండి ఇష్టమండి, ఫలానా వాడంటే ఇష్టం లేదండి ఎందుకంటే వాడు చెడండి అంటే కొంతమంది అంటే ఇష్టము, కొంతమంది అంటే ఇష్టం లేదు. ఎందుకంటే కారణం మనకు మనం చెప్పుకుంటాం, ఫలానా వాడు మంచివాడు, ఫలానా వాడు చెడ్డవాడు. అయితే ఇక్కడ ఈ వాక్యంలో ఏమంటున్నారంటే, నిజమే మంచిని ప్రేమించు. ఒకడు బాగా అన్నదానం చేస్తున్నాడు, ఒకడు బాగా దానం చేస్తున్నాడు, ఒకడు బాగా చక్కగా భక్తిగా ఉంటూ ఉన్నాడు, బాగుంది, ప్రేమగా ఉండు వాడితో మంచిదే. అట్లని ఎవరో ఒకతను చెడువాడున్నాడు, పొరపాటు వాడున్నాడు, వాడితో హేట్రెడ్ పెట్టుకోవాకయ్యా, ద్వేషించవాకు వాణ్ణి. వాడి రూపంలో ఉన్నది కూడా పరమాత్మే, భగవంతుడే. నీ యొక్క ఉన్నత దివ్య స్వభావమును ఆలింగనము గావించుకును. మనలో మంచి ఉంటుంది, మనలో ఒక టాలెంట్ ఉంది, భగవంతుడి గుణాలు ఉంటాయి మనలో ఉదాహరణకి. కనుక వాటిల్ని ఆలింగనము గావించుకో, నీలో ఒక ఉన్నత గుణాలు స్వభావాల్ని చక్కగా ఆనందించు. అవన్నీ మనలో ఏ మంచి ఇతరము ఉన్నా కూడా, మనలో ఏ టాలెంట్ ఉన్నా కూడా అది భగవంతుడి వైభవము అని భాగవతంలో చెప్తారు. కనుక నీ యొక్క ఉన్నత దివ్య స్వభావమును ఆలింగనము గావించుకొనుము. నీలోని అధఃప్రకృతితో పోరాడకుము. అధఃప్రకృతి ఏవో పొరపాట్లు, తప్పులు, లేదా మనలో వీక్నెస్లు ఉంటుంది, వీక్ పాయింట్స్, లేకపోతే అధఃప్రకృతి మనలో లేని గుణం ఏదో ఉంటుంది, దాంతో పోరాడకువయ్యా. అంటే అయ్యో నాలో ఇది ఉందే, అయ్యో నాలో ఈ నేను నేను పొట్టిగా ఉన్నానే, నేను నల్లగా ఉన్నానే, లేకపోతే ఫిజికల్గా కాకపోయినా కూడా నాకంత తెలివితేటలు లేవే, నాకంత ధనం లేదే, ఇట్లాంటి అధః ప్రకృతి ఏదైతే ఉందో దానితో నువ్వు పోరాడవాకవయ్యా. అది కూడా భగవత్ ప్రసాదంగా స్వీకరించవయ్యా. ఆ తర్వాత నాలుగో వాక్యం అండి, Serve until you forget that you are serving. దీనికి తెలుగు అర్థం అండి, నేను సేవ చేయుచున్నానని మరచునంత వరకు సేవ చేయుము. సేవ చేస్తూ ఉండాలి. సర్వీస్ టు the needy, ఎవరికైతే అవసరమో వాళ్ళకి మన చేతనైన సేవ చేస్తూ ఉండాలి. అంటే వాళ్ళకి అన్నం పెట్టటము, లేదా డిస్పెన్సరీ సర్వీస్ ద్వారా వాళ్ళ రోగము మనము తగ్గేటట్టు చూడటము, లేదా వాళ్ళకి ఏమైనా ఉపచారాలు చేయటమే. వృద్ధులు ఉంటారు, మందు మనం చక్కగా డాక్టర్లమైతే మందు ఇవ్వచ్చు, మనం డాక్టర్లం కాదు. డిస్పెన్సరీ సర్వీస్కి వెళ్ళి సేవ చేయొచ్చు. పోనీ డిస్పెన్సరీ సర్వీస్ సేవ చేసే ఇదిలో కూడా లేము మనము, డాక్టర్లము కాదు. వాళ్ళకి కావలసిన ఉపచారాలు ఏవైనా చేయవచ్చు. వాళ్ళకి కాస్త ఏదో కావాల్సింది వండి పెట్టడం. వృద్ధులు ఉన్నారు, అనారోగ్యవంతులు ఉన్నారు, ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి కాస్త ఏవైనా కావాల్సింది వండి పెట్టాలా, లేదా ఏమైనా కాళ్ళు విసుకాలా, లేదా ఏమన్నా బజార్ నుంచి కొనుక్కొచ్చి పెట్టాలా, ఏం ఉపచారాలు కావాలి వాళ్ళకి, మంచినీళ్ళు కావాలా, కాస్త మజ్జిగ ఇవ్వాలా, ఏమి ఇవ్వాలి, వాళ్ళ పక్క సరిగ్గా ఉందా, నిద్ర సరిగా ఉందా లేదా, వాళ్ళకి ఆహారం సరిగా సమకూరుతోందా లేదా, ఇవన్నీ జాగ్రత్తగా చూసి పెట్టడం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది సేవ అని అంటూ ఉన్నారు. కావలసిన వాళ్ళకి ఎవరికి ఏమి కావాలో తత్సంబంధమైనటువంటిది వాళ్ళకి ఏర్పాటయ్యేట్లుగా చూడటం. మనం మన వల్ల ఎవరికి ఏ అవసరమో దానికి సంబంధించిన ఆ పనిని మనం చేసి పెట్టటము అనేటువంటిది సేవ అండి. ఈ సేవ చేయాలి, మంచిదే, మనందరికీ తెలుసు. భాగవతం చెప్తోంది, మాస్టర్ చెప్పారు, అనేక మంది మహానుభావులు చెప్పారు సేవ చేయాలని. సేవ చేస్తూ ఉంటే మొదట్లో నేను చేస్తున్నాను అనేటువంటిది ఉంటుందండి.
అదిగో నేను ఈరోజు ఫలానా డిస్పెన్సరీలో చాలా రోజులు మొదట్లో అండి చాలా చాలాసేపు నాలుగు గంటల సేపు ఐదు గంటల సేపు కేస్ షీట్స్ రాశాను, చక్కగా నేను హోమియోపతి మందులు పొట్లాలు కట్టాను, లేదా ఫలానా వాళ్ళకి అన్నం వండి పెట్టాను, ఏదో సేవ చేశాం మనం, నేను చేశాను ఈరోజు చూసావా నేను ఎంత ఇది చేశానో అని అనిపిస్తుంది మొదట్లో. మంచిది కానీ తప్పు లేదు, పోనీ మొదట్లో అనిపించింది బాగానే ఉంది. అట్లా సేవ చేయంగా చెయ్యంగా చెయ్యంగా ఈ సేవ ఎప్పటిదాకా చెయ్యాలి అని అంటే కనుక నేను సేవ చేస్తున్నాను అని మరిచిపోయేదాకా చెయ్యాలి. నేను సేవ చేయక అవునండి, మరి నేను కాక ఎవరు చేస్తున్నారంటే నీ రూపంలో భగవంతుడు స్వామి వాళ్ళకి ఆ సేవను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. నువ్వు చేయకపోతే ఆ సమయానికి ఇంకెవరైనా వచ్చి చేస్తారు, వాళ్ళకి అందకపోవటం ఏముండదు. నువ్వు కాకపోతే భగవంతుడు ఇంకోళ్ళని ఆ పనికి వినియోగిస్తాడు. నువ్వు చేయటం ద్వారా నువ్వు తరిస్తూ ఉన్నావు కనుక నీ ద్వారా సేవ జరుగుతోంది కానీ నువ్వు కాదు చేస్తోంది. మన రూపంలో స్వామి భగవంతుడే వాళ్ళకి కావాల్సింది అందిస్తూ ఉన్నాడు. కనుక ఈ సత్యమును మనం తెలుసుకునేదాకా, నేను సేవ చేయుచున్నానని మరచునంత వరకు సేవ చేయుము అని అంటూ ఉన్నారండి. ఇకపోతే ఐదో వాక్యం, others are your own impressions of others, don't hate them. తెలుగులో చెప్పుకుందామండి. ఇతరుల ఎడల నీ అభిప్రాయ ముద్రలే ఇతరులు, వారిని ద్వేషింపకుము. ఇతరుల ఎడల మనకి రకరకాల అభిప్రాయాలు ఉంటాయి, రకరకాల మనుషులు, వాళ్ళ పట్ల మనకి రకరకాల అభిప్రాయాలు. ఫలానా వాడు ఇట్లా కోపిష్టండి, ఫలానా వాడు బద్దకస్తుడండి, ఫలానా వాడు ఇట్లండి, ఫలానా వాడు అట్లండి, అనేక రకాలైనటువంటి కంప్లైంట్స్ చేస్తూ ఉంటాం. అయితే నీ అభిప్రాయ ముద్రలే ఇతరులయ్యా, కనుక వాళ్ళని ద్వేషించవకు, వారి రూపంలో ఉన్నది కూడా భగవంతుడే అని చెప్తూ ఉన్నారండి. కనుక ఇది ఐదవ మహావాక్యం అని అనుకోవాలండి. ఈ ప్రిసెప్ట్స్ చక్కగా రోజు మననము చేసుకోవాల్సినటువంటి వాక్యాలు మన జీవితానికి అన్వయించుకోవాలి. అంటే ఈ ప్రిసెప్ట్స్లో చెప్పినటువంటి ఈ విషయాల్ని నేను నా జీవితంలో నేను పాటిస్తున్నానా లేదా ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలంటే ఎప్పటికప్పుడు ఈ ఈ ప్రిసెప్ట్స్లో చెప్పిన విషయం మనకి గుర్తుండాలి. అందువల్లే నేనేం చెప్పానంటే చక్కగా ఒక అట్ట మీద ఒక చార్ట్ లాంటిది అతికించి దాని మీద చక్కగా స్కెచ్ పెన్నుతో పెద్ద పెద్ద అక్షరాలతో ఈ వాక్యాల్ని రాసుకొని మన ఇంట్లో మన దేవుడి పటం పెట్టుకున్నట్టుగా దీన్ని పటంలాగా ఏర్పాటు చేసుకుంటే చక్కగా రోజు వాటిల్ని చూసుకుంటూ, రోజు వాటిల్ని చదువుకుంటూ, మననం చేసుకుంటూ వంట పట్టించుకుంటే మనలో తప్పకుండా మార్పు వస్తుంది అనేటువంటి వాక్యాలండి. కనుక ఇంతటితో ఈ అంశం పూర్తవుతుంది. రేపటి రోజున మనం మెడిటేషన్ అనేటువంటి అంశమును చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.